Hi friends, welcome to our channel. ఈరోజు వచ్చేసి కలికిరి టమాటా స్టాక్ దిగుమతి గురించి అయితే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. అంతకంటే ముందుగా మన ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ వీడియో చివరి వరకు అయితే చూసి లైక్ అండ్ సబ్స్క్రైబ్ ఎంత సపోర్ట్ ఇచ్చి ట్రై చేసిన వారైతే చాలామంది వీడియో సబ్స్క్రైబ్ చేయకుండా, లైక్ చేయకుండా వీడియో అట్లా చూస్తున్నారు. ఈరోజు వచ్చేసి ఏడో తేదీ ఆరో నెల రెండు వేల ఇరవై ఐదు శనివారం. ఈ కలికిరి మార్కెట్ దిగుమతి వచ్చేసరికి భారీగానే దిగుమతి అయితే అన్ని మండీలకి దిగుమతి అయింది ఫ్రెండ్స్. చూడాలి తెల్లవారితే రేట్లు ఎలా పోతాయి ఏంటి అనేది. నేను నా టాప్ అండ్ టాప్ రేట్ వచ్చేసి నూట ఎనభై రూపాయలు అయితే టాప్ రేట్ పోయింది. ఈరోజు రేట్లు తరుగు తగ్గుతాయా ఎక్కుతాయా అనేది ఇంకో వీడియో అయితే చేస్తాను. తెలుసుకున్నారు కదా ఫ్రెండ్స్ ఇవాళ మదనపల్లి దిగుమతి గురించి అయితే. ఇది ఫ్రెండ్స్ ఇవాళ మదనపల్లి దిగుమతి గురించి. నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ క్లిక్ చేస్తారంటే అందరు.